నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో జాగ్రత్తగా ఆలోచించి ముందుకు వెళుతూ ఉండాలి. వృత్తి ఉద్యోగ విషయాల్లో మీరు అనుకున్నటువంటి ఫలితాలను సాధించుకోగలుగుతారు. వేరువేరు రూపాలలో ఆర్థిక సంబంధమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం, చలివిడిని నివేదన చేయటం మంచిది. వృషభ రాశి వాళ్లకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. తాము చేపట్టిన పనుల్లో గతంలో ఎదుర్కొన్నటువంటి సమస్యల నుండి కాస్త ఉపశమనము కూడా లభిస్తూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించే సందర్భంలో నమ్మకస్తుల యొక్క సహకారం తీసుకోవటం మంచిది. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాలను జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించండి. మిథున రాశి వాళ్లకు తాము అనుకునేటటువంటి వృత్తి ఉద్యోగ విషయాల్లో పురోభివృద్ధిని సాధించుకుంటారు. అలాగే దీర్ఘకాలికంగా ఆగిపోయిన ఇబ్బందులతో కూడుకున్నటువంటి పనులను తిరిగి ప్రారంభించాలి అని చెప్పేసి ఆలోచనలు ఉంటాయి. ప్రముఖులను కలుసుకుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని తులసి అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు వేరు రూపాలలో ఆర్థిక పరమైనటువంటి సహకారాలు అందుతూ ఉంటాయి. రావాల్సిన బాకీలను కూడా వసూలు చేసుకుంటారు. మీకున్నటువంటి గౌరవాలను మరింతగా పెంచుకునే అవకాశాలు వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో సానుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రాముని యొక్క నామస్మరణ చేసుకోవటం, విశేషమైనటువంటి పుష్పార్చన నిర్వహించుకోవటం మంచిది. సింహరాశి వాళ్లకు ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అయితే ఆరోగ్య విషయాల్లో కాస్త చికాకుగా ఉన్నప్పటికీ అది పెద్దగా ఇబ్బంది పెట్టకపోవచ్చు. ఇక ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలను ప్రారంభించుకుంటూ ఉంటారు. వేరు వేరు రూపాలలో ప్రభుత్వ సంబంధమైనటువంటి అధికారులతో సమావేశమయ్యేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివార్చన నిర్వహించండి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వార్తలు అందుతూ ఉంటాయి. వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో సమస్యలు ఉన్నప్పటికీ ధైర్యంగా వ్యవహరించి వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి వివిధ రకాల పనులను చేపట్టడం కోసమై ఆర్థిక పరమైనటువంటి వనరుల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వ్యాపారాలు కలిసి వస్తుంటాయి. వేరువేరు రూపాలలో ఒప్పందాలు కూడా కుదుర్చుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వాళ్లకు ఈరోజు తాము చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఆరోగ్యంలో సమస్యలు తగ్గిపోతాయి. మానసికమైనటువంటి స్థైర్యము ధైర్యము అవసరమవుతూ ఉంటాయి. అనాలోచితమైనటువంటి నిర్ణయాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు చక్కని గౌరవ మర్యాదలు కలిసి వస్తూ ఉంటాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి ఉపశమనము లభిస్తూ ఉంటుంది. ఆస్తి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. వ్యతిరేకతలు పెరగకుండా జాగ్రత్త పడుతూ ఉండటం మంచిది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణుడు. మీరు చేయవలసిన పూజ శ్రీకృష్ణ స్వామికి అర్చనను నిర్వహించండి. ధనుసు రాశి వాళ్లకు పలుకుబడి కలిగినటువంటి వ్యక్తుల యొక్క సహకారం అవసరమవుతూ ఉంటుంది. చేపట్టిన పనులు పూర్తి చేసుకుంటారు. నమ్మకస్తులతో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. రహస్యంగా వ్యవహరించిన పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉండాలి. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. మకర రాశి వాళ్లకు ఆర్థికంగా కలిసి వస్తుంది. వేరువేరు రూపాలలో వ్యాపార లావాదేవీల విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా మరిన్ని ప్రయోజనాలు పొందుతుంటారు. కుటుంబపరమైనటువంటి సంతోషాలుంటాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలున్నాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చనను నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు వేరువేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారంలో కొద్దిపాటి లాభాలు కూడా పొందుతూ ఉంటారు. ఉద్యోగ పరిస్థితులను జాగ్రత్తగా ముందుకు తీసుకువెళుతూ ఉండాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పసుపు గణపతిని తయారు చేసుకుని అర్చన నిర్వహించండి.
మీనరాశి వాళ్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి సమస్యలు తగ్గిపోతాయి. కుటుంబపరమైనటువంటి ఆర్థిక వనరులు కూడా పెంచుకుంటారు. వేరు రూపాలలో అనారోగ్య భావనలు తగ్గించుకునే క్రమంలో వైద్యపరమైనటువంటి సలహాలు అవసరమవుతూ ఉంటాయి. పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, దత్తస్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.